నమస్తే అండి. తులారాశి వాళ్ళకి డిసెంబర్ మాసం ఎలా ఉంటుందో చూద్దాం. తులారాశి వారికి రవి, కుజ, బుధ, శుక్ర, రాహు సంచారం అనుకూలంగా ఉంటుంది. మాసాదిగా ఉత్సాహంగా వ్యవహరిస్తారు. భవిష్యత్తు కార్యక్రమాల గురించి ఆలోచన చేస్తారు. సమర్థతకు తగిన గుర్తింపు నేర్చుకుంటారు. పదోన్నతులు, బదిలీలు వంటివి ఉంటాయి. బంధుమిత్రులచే ఉపకారములు ఏర్పరచుకుంటారు. గతంలో వాయిదా పడిన పనులు పునఃప్రారంభించగలుగుతారు. ఎదురు చూస్తున్న శుభవార్తలు కూడా ఖచ్చితంగా మీ చెవున పడతాయి, ఆనందకరమైన వార్తలు. తులారాశి వారికి డిసెంబర్ నెల మొత్తం మీద కూడా జీవితంలో వివిధ అంశాలపై ఎలాంటి ప్రభావం ఉంటుందో ఇప్పుడు వారం వారీగా తెలుసుకుందాం. డిసెంబర్ మొదటి వారానికి వచ్చినప్పుడు ఏమవుతుందంటే, ఈ వారం మీ ఆత్మవిశ్వాసాన్ని పెంచుతుంది. మీరు మిమ్మల్ని మీరు చాలా సానుకూలంగా, శక్తివంతంగా భావిస్తారు. మీ తెలివితేటలు, చాతుర్యం మీరు అనేక క్లిష్టమైన సమస్యలను సులభంగా పరిష్కరించుకోగలుగుతారు. ఈ వారం మీకు అనేక విషయాలు, కొత్త విషయాలు లభిస్తాయి. మీ పనితీరును ప్రశంసలు కూడా లభిస్తాయి. బహుమతులు, గౌరవం, మర్యాదలు కూడా పొందుతారు. మీ సీనియర్లు మీ పనితీరులో సంతృప్తి చెందుతారు. ఈ వారం మీ సంబంధాలు కూడా బలపడతాయి. మీరు మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో కలిసి మంచి సమయం గడుపుతారు. ఈ వారం మీరు ఎవరిపైనా గుడ్డిగా నమ్మకం ఉంచబాకండి. మోసం చేయటానికి, మీ ప్రయోజనాన్ని దెబ్బ కొట్టడానికి ప్రయత్నించేటువంటి వాళ్ళు వస్తారు. కాబట్టి కొంచెం ఎరుకతో ఉండి బుద్ధి కుశలతో వ్యవహరించడం వల్ల మీరు దిగ్విజయం సాధిస్తారు. ఇక డిసెంబర్ రెండో వారానికి వచ్చేసరికి ఏంటంటే, ఈ వారం మీరు భౌతిక సుఖాలను అందిస్తుంది. మీరు కొత్త కారు, కొత్త ఇల్లు కొనుగోలు చేయవచ్చు. గృహ సౌఖ్యము, ఇంట్లోని ఫర్నిచర్ కొనడం కానీ, కొత్త వాహనాలు కొనటం కానీ, ఇటువంటి సౌకర్యాలను మీరు పొందుతారు. మీకు ఏదైనా ముఖ్యమైన సమాచారం ఇవ్వచ్చు, లేదా ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు మీకు సహాయం చేయడానికి అనుకూలంగా ఉంటుంది మిత్రుల ద్వారా. మీ కార్యక్రమాల్లో కొన్ని మార్పులు జరగవచ్చు. మీ బదిలీలు వేరే చోటకి కావచ్చు, కొత్త సీట్లకి మారవచ్చు, కొత్త బాధ్యతలు అప్పగించవచ్చు. మీరు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మీరు ఏదైనా తప్పుడు పెట్టుబడి పెట్టవచ్చు, మోసగాళ్ళ చేతిలో మోసపోవచ్చు. కాబట్టి ఏదైనా ఆర్థిక విషయాలు తీసుకునేటప్పుడు మాత్రం ఒకటికి రెండు సార్లు బేరీజు వేసుకోకుండా ఆర్థిక విషయాల్లో ఎవరిని నమ్మవద్దు. ఇక మూడో వారానికి వచ్చేసరికి ఏంటంటే, మీకు కొంచెం సవాలుగా ఉంటుంది. మీ కుటుంబంలో కొంత ఒత్తిడి ఉండవచ్చు. మీకు ఎవరితోనైనా ఏదో ఒక విషయంపై విభేదాలు రావచ్చు, అపార్థాలు కూడా ఏర్పడవచ్చు. అలాంటప్పుడు మీరు ప్రశాంత చిత్తంతో ఉండండి. సమస్యలు చర్చల ద్వారా పరిష్కరించుకోవడానికి ప్రయత్నించండి తప్పితే ఎక్కడా కూడా పల్లెత్తు మాట ఎవరిని అనద్దు. అలాగే మీ ప్రత్యర్థుల కంటే మీరు దగ్గరగా ఉన్న వ్యక్తుల నుండి ఇబ్బంది కలుగుతుంది. మీ స్నేహితులు లేదా బంధువులే మిమ్మల్ని మోసం చేయవచ్చు, మీ గురించి చెడుగా మాట్లాడవచ్చు. కాబట్టి మీ సన్నిహిత వర్గాల నుంచి వచ్చే ప్రతిఘటనని అందుకోవడానికి అప్రమత్తంగా ఉండండి. సంయమనంతో పాటించండి. బంధాన్ని తెగిపోకుండా కాపాడుకోండి. ఈ వారం మీ మానసిక సామర్థ్యం చాలా బలంగా ఉంటుంది. మీరు ప్రతి సమస్యకు సులభంగా పరిష్కరించుకోగలుగుతారు. మీ ఆత్మవిశ్వాసమే మీకు తోడుగా ఉంటుంది. ఇక నాలుగో వారానికి వచ్చేసరికి ఏమవుతుందంటే ఈ వారం మీ గౌరవ మర్యాదలు పెంచుతుంది. ఈ డిసెంబర్ నాలుగో వారం మీ పనితీరుకు ప్రశంసలు లభిస్తాయి. సమాజంలో మీకు గౌరవం లభిస్తుంది. మీరు అవివాహితులైతే మీకు వివాహ ప్రయత్నం కూడా అనుకూలవంతంగా రావచ్చు. మీ బంధువులు లేదా స్నేహితులు మీకోసం సంబంధం తీసుకురావచ్చు. ఈ వారం మీ ప్రత్యర్థుల పట్ల జాగ్రత్తగా ఉండండి. మీరు ఈ జాగ్రత్తగా ఉండటం వల్ల వాళ్ళు మిమ్మల్ని దెబ్బతీయాలనుకునేటువంటి దాని నుంచి బయటపడతారు. ఈ వారం మీరు ఏదైనా సుదూర ప్రయాణాలు చేయవచ్చు. మీరు మీ కుటుంబ సభ్యులతో కలిసి ఏదైనా యాత్రలకు, విహారయాత్రలు కూడా వెళ్ళవచ్చు. మీ స్నేహితులు లేదా బంధువులను కలవటానికి దూర ప్రాంతాలకు వెళ్ళవచ్చు. మీరు ఎవరైనా తెలివి తక్కువగా చేసిన పని వల్ల ఇబ్బందులు పడతారు కాబట్టి స్నేహితులు, బంధువులు మీకు ఇబ్బంది కలిగించే పని చేయవచ్చు. కాబట్టి కొంచెం సంయమనం పాటించి ఎరుకతో వ్యవహరించడం వల్ల మీరు ముందుకు వెళతారు. మీ తండ్రి గారి ఆరోగ్యం కొంచెంగా క్షీణించేటువంటి అవకాశం ఉంది కాబట్టి ఆయన ప్రాపర్ కేర్ తీసుకుని దానికి ఆరోగ్యానికి కావలసిన మెడికేషన్ అంతా జాగ్రత్తగా తీసుకోండి. వారిని జాగ్రత్తగా చూసుకోవటం వల్ల మీకు వారి అనుగ్రహం కలుగుతుంది. మొత్తం మీద తులారాశి వారికి డిసెంబర్ నెల మొత్తం చాలా బాగుంటుంది. కొన్ని సవాళ్ళు కూడా ఉంటాయి. మీరు మీ తెలివితేటలు, వివేకాన్ని ఉపయోగించి ప్రతి పరిస్థితిని ఎదుర్కోవాలి. మీరు అలా చేస్తే ఈ నెలలో మీరు మంచి విజయాన్నే సాధిస్తారని చెప్పవచ్చు. మీకు ఈ లక్ష్మీ స్తోత్రం చేయటం ద్వారా ఆర్థికంగా మెరుగుపడేటువంటి అవకాశం ఉంటుంది. చక్కగా విష్ణుమూర్తిని తులసి ఆకులతో కనుక మీరు అర్చన చేయటం ద్వారా తులసి దళాన్ని స్వామివారికి అలంకరించి, అంటే వనమాల వేసి కానీ ఉట్టి తులసి దళం వేసి కానీ విష్ణుమూర్తికి అర్చన చేయటం వల్ల విష్ణు అనుగ్రహం కలిగి ఈ మాసమంతా మీకు దిగ్విజయంగా ముందుకెళ్తుందని తెలియజేస్తూ ధన్యవాదాలు.